శ్రావణ మాసం మొదలుకొని వినాయక నిమజ్జనం అయ్యేంత వరకు చాలామంది ఇళ్లలో నాన్ వెజ్ తినరు. అలాంటి వాళ్ళు నాన్ వెజ్ తినడం మిస్ అవుతున్నాము అనుకుంటే కనుక నేను చూపించే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చికెన్ మటన్ మించిన టేస్ట్తో థిక్ గ్రేవీతో మీ క్రేవింగ్స్ని తప్పకుండా సాటిస్ఫై చేస్తుంది. బిర్యానీ కాంబినేషన్కి అయితే సూపర్గా ఉంటుంది. వెజ్ లవర్స్కి అయితే ఇక చెప్పనక్కర్లేదు. సరే, ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. కొంచెం పెద్ద సైజు మిల్ మేకర్ని, అవేనండి సోయా చంక్స్ని 150 గ్రాముల వరకు తీసుకొని అందులోకి మరుగుతున్న వేడి నీటిని పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మిల్ మేకర్ వాటర్ అంతా పీల్చేస్తుంది. చల్లగా అయిన తర్వాత మిల్ మేకర్ నుండి వాటర్ని పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఫస్ట్ కర్రీ కోసము మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి స్క్రీన్లో చూపిస్తున్న మసాలాలన్నింటినీ వేయించుకోవాలి. ఇక్కడ టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 5-6 కాజు వరకు వేసుకొని లో ఫ్లేమ్లో సిమ్ పైన ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి మిల్ మేకర్ కాస్త పెద్ద సైజు తీసుకుంటేనే చాలా బాగుంటుంది. మసాలా గ్రేవీ అంతా ముక్కలకు పట్టి తింటున్నప్పుడు మనకు మటన్ కర్రీ తింటున్న ఫ్లేవర్గానే ఉంటుంది. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కను, ఒక పెద్ద సైజు టమాటాను కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాలు ఉల్లిపాయలు పూర్తిగా ఫ్రై అయి మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ మసాలా అంతా చల్లబడిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనకు కర్రీ కూడా చాలా తొందరగా అవ్వడానికి మనము ఈ మసాలాల్లోనే ఉప్పు కారం కూడా కరెక్ట్ క్వాంటిటీలో కర్రీకి సరిపడా యాడ్ చేసుకుంటే మనకు కర్రీ చేయడానికి కూడా ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్న మసాలాలో 1 టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2-3 టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేస్తున్నాను. ఇందులోకే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తటి పేస్ట్లా పలుకులేమీ లేకుండా రుబ్బుకోవాలి. చూడండి, ఇంత థిక్ గ్రేవీ అనేది రావాలి మనకు. ఇప్పుడు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ కోసము స్టవ్ పైన ఇంతకుముందు మనం వేయించుకున్న కడాయిని పెట్టుకొని అందులోకి 4-5 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత లైట్గా బగారా మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి అది కూడా ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి దోరగా లో ఫ్లేమ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత మనం ఇంతకుముందు వేడి నీళ్ళలో నానబెట్టుకుని వాటర్ పిండేసుకున్న మిల్ మేకర్ని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇదే ఆయిల్లో వేసేసి లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
నానబెట్టిన మిల్ మేకర్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి తింటున్నప్పుడు కర్రీ కూడా. ఈ కర్రీ మీరు రైస్లోకైనా పుల్కాలలోకైనా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మనము ఇంతకుముందు మసాలా పట్టుకున్న పేస్ట్ని అంతా కూడా వేసేసి 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు మసాలాలన్నీ ఫ్రై చేసాం కనుక మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, ధనియాల పొడి కూడా 1 టీ స్పూన్ వేసేసి మరొకసారి అంతా కలిసేట్టుగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక అర నిమిషం పాటు మగ్గించుకోవాలి. అర నిమిషం తర్వాత మనం ఇంతకుముందు పేస్ట్ పట్టుకున్న మిక్సీ జార్లోనే వాటర్ ఎంతైతే కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని మనము ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో అంత వాటర్ ఇందులోనే యాడ్ చేసుకోవాలి. మీకు కొంచెం సూపీగా తినాలి అనుకుంటే కనుక కాస్త వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం దగ్గరగానే ఉంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇది మనకి మూత పెట్టి మరొక 2-3 నిమిషాల పాటుకు ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఈ లోపల మనము దీన్ని వేరొక స్టవ్ పైకి ట్రాన్స్ఫర్ చేసుకొని సింపుల్గా బగారా రైస్ని బాస్మతి రైస్తో ప్రిపేర్ చేసుకుందాము. బౌల్లోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోండి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అవి కూడా వేసేసి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను బాస్మతి రైస్ని 3 గ్లాసుల వరకు అరగంట ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న రైస్తో చేసిన బగారా రైస్ చాలా పొడి పొడిగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒక నిమిషం పాటు రైస్ని పోపులో దోరగా వేగనివ్వాలి. మనం ఎసరు వేసి అందులో మరిగిన తర్వాత బియ్యం వేసి చేసిన బిర్యానీ కంటే పోపులోనే బియ్యం వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని తర్వాత ఎసరు వేసుకున్న బిర్యానీ ఇంకాస్త టేస్ట్ బాగుంటుంది.
పోపులో
ఈసారి చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి 3 గ్లాసుల బాస్మతి రైస్కి గ్లాస్కు గ్లాసున్నర వాటర్ చొప్పున 4.5 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని నచ్చితే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి.
3
నేను అవేవి ఇక్కడ యాడ్ చేయట్లేదు. లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి వండుకుంటే సింపుల్గా బాస్మతి బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది.
నిమిషాలు.
చూసారా ఎంత పొడి పొడిగా పలుకులుగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఫాస్ట్గా కూడా రెడీ అయిపోతుంది. ఎక్కువ హడావిడి ఏమీ ఉండదు.
మనకు ఈ లోపల 10 నిమిషాల్లో కర్రీ కూడా దగ్గర పడిందండి. చూడండి, మనం వాటర్ యాడ్ చేసాం కదా, అంతా కూడా మిల్ మేకర్ పీల్ చేసుకొని ఇంత థిక్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడ్డానికి అచ్చం మటన్ కర్రీ లాగానే కనబడుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా థిక్ గ్రేవీతో మటన్ చికెన్ తినాలి అనుకున్నప్పుడు వెజ్ లవర్స్ కోసమైనా కూడా చాలా సింపుల్గా మిల్ మేకర్తో ఇలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే థిక్ గ్రేవీని బగారా కాంబినేషన్లో ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. లాస్ట్లో ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని చిటికెడు గరం మసాలా కూడా పైనుండి చల్లుకొని, నచ్చితే మీ దగ్గర క్రీమ్ ఉంటే కూడా, పాలమీగడ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. కూర చాలా కమ్మగా ఉంటుంది. ఇంతేనండి. మీకు నచ్చిందా? నచ్చితే కనుక మన వీడియోని షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.